భట్టి విక్రమార్క గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా రెవెన్యూ మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రులు, అదే రకంగా సమాచార శాఖ మంత్రులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. భద్రాచలం శ్రీ తెల్లం వెంకట్రావు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదే రకంగా ఎమ్మెల్యే వైరా శ్రీ రామదాస్ నాయక్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదే రకంగా Telangana forest development corporation chairman Shri Bondam Veeraiah గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదే రకంగా చైర్మన్ తెలంగాణ ఇరిగేషన్
బాసినటువంటి జవాన్లకి ఒక రెండు నిమిషాలు మనమందరం కూడా మౌనం పాటించాలి.
పక్క పక్క రండి.
అశ్వరావుపేట నియోజకవర్గంలో ఐదు నూతన థర్టీ కేవీ సబ్స్టేషన్.
అశ్వరావుపేట ఒక సమయంలో మారుమూల ప్రాంతం, ఇప్పుడు కూడా మారుమూల ప్రాంతంలో కూడా జనాలకి మంచి సౌకర్యం కలిగే విధంగా మౌలిక సదుపాయాలు ప్రతి ఒక్కరికి పోయే విధంగా ఎన్పిడిసిఎల్ ఈ కార్యక్రమం చేపట్టింది. నిజంగా ఇది ఆరు సబ్స్టేషన్స్ వల్ల ప్రజలకి కూడా కరెంట్ వెలుగు వాళ్ళ ఇంటికి వస్తుంది. అదేవిధంగా రైతులకి మంచి కరెంట్ సరఫరా అవుతుంది. దీని ద్వారా అశ్వరావుపేట అంటే మన జిల్లాకి వెలుగు చూపే ఒక యూనివర్సిటీ కూడా, అగ్రికల్చర్ కాలేజ్ కూడా ఇక్కడ ఉంది. కాబట్టి ఇక్కడ నుంచి రైతులు కూడా మన నిరుపేద జనాలు ఈ ప్రాంతాల్లో చాలా తాండాల్లో గుంపుల్లో ఉంటున్న ఆదివాసీ సోదర సరఫరా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి నాకు ఎంతో గర్వంగా ఉంది. మనకి దేశంకి కాపాడే సైనికులు ఎట్లా కష్టపడుతున్నారు. ఇక్కడ కూడా దేశంలో ఉన్న పౌరులకి మంచి కరెంట్ సరఫరా ద్వారా మౌలిక సదుపాయాలు కలిగే విధంగా మన ప్రభుత్వం పనిచేస్తుంది. ఇది చాలా సంతోషంగా ఉంది. రైతులందరికీ నా విజ్ఞప్తి, ఇది అన్ని సౌకర్యాలు వాడుకుంటూ మనం మన జిల్లాకి, మన రాష్ట్రానికి గర్వపడే విధంగా నూతనంగా వ్యవసాయ రంగంలో మన కార్యక్రమాలు చేపట్టి చూపిద్దాం. అదేవిధంగా ప్రజలందరికీ కూడా నా విజ్ఞప్తి, మనము ఇది కరెంట్ సరఫరా ఏదైతే ఉందో దానికి సద్వినియోగం చేసుకుంటూ వచ్చే తరాలకి మంచి విద్య కోసం వాటికి చదువు చదివించి ఉన్నత స్థాయిలో తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
అదేవిధంగా ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలతో మాకు ఇవ్వడం అనేది వారికి మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దీనితో మారుమూలనున్న అశ్వరావుపేటకి మరింత కొంత కొంత సహాయం జరుగుతుంది. వ్యవసాయానికి ఇది పెద్ద స్టెప్ అన్నమాట. జారే ఆదినారాయణ గారికి నేను నన్ను పిలిచినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదే విధంగా ఆదిన జారే ఆదినారాయణ గారు నా కూడా ఎప్పుడు పడుతూనే ఉంటాడు అనమాట. ఫండ్స్ కొరకి ఈ ఫండ్ కావాలి సార్, ఆ ఫండ్ కావాలి సార్ అని పడతా ఉంటాడు. అదేవిధంగా మా రామదాస్ నాయక్ గారు ఉన్నారు, అప్పుడు నాయన కూడా పడతా ఉంటాడు అనమాట.
అశ్వారావుపేట పూర్తి గిరిజన ప్రాంతం. ఏ ప్రభుత్వం వచ్చినా ఈ ప్రాంతం మీద ప్రత్యేక శ్రద్ధ చూపిస్తారు. పెద్ద పెద్ద నాయకు నాయకత్వం ఈ ప్రాంతం నుంచే ఈ రాష్ట్రాన్ని ఏలిన పరిస్థితి మీ అందరికీ తెలియదు ఆ పేరు. కాబట్టి రాజనారాయణ గారి నాయకత్వంలో సబ్ స్టేషన్ కావాలని అడగంగానే ఒక నిమిషం కూడా ఆలోచన చేయకుండా ఈ గిరిజన ప్రాంతం ఖచ్చితంగా రావాల్సిందే, ఇవ్వాల్సిందే, చేయాల్సిందే అని చెప్పేసి ఆరు సబ్ స్టేషన్లు ఇచ్చిన పెద్దలు భట్టి విక్రమార్క గారికి గిరిజన ప్రాంత పక్షాన గిరిజన నాయకుడిగా మీ మీ సోదరులాగా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్న. జై హింద్, జై తెలంగాణ.
భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారిని కూడా ఈ సభను ఉద్దేశించి మాట్లాడుతుందిగా కోరుతా ఉన్నాను.
కార్యక్రమం ఇక్కడే కాదు, నేను డిప్యూటీ సీఎం గారికి ఈరోజు అశ్వారావుపేట గిరిజన ప్రాంతాల్లో ఎంతో కొంత ముందున్న ప్రాంతం, నిజంగా చాలా సంతోషం ఈరోజు ఆరు సబ్ స్టేషన్లు ఇవ్వటం. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో మనం తమరు వచ్చిన తర్వాత చాలా వరకు లో లో వోల్టేజ్ చాలా వరకు మోటార్లు కాలిపోవటం చాలా ఇబ్బందిగా ఉంటే నేను మీకు ఒక రిప్రజెంటేషన్ ఇస్తే భద్రాచలంలో దుమ్ముగూడ మండలం కానీ చర్ల మండలంలో కానీ మీరు త్రీ ఫేజ్ కరెంటు వరుణ్ రెడ్డి గారితో కూడా మాట్లాడటం, త్రీ ఫేజ్ కరెంట్ ఇవ్వడం చాలా వరకు ఈరోజు రిస్టోర్ చేయగలిగాం. ఇంకా దాదాపుగా ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. అదేవిధంగా ఇంకా పవర్లెస్ విలేజెస్ ఉన్నాయంటే వాటిని కూడా సోలార్ ప్లాన్ చేద్దాం డిప్యూటీ సీఎం గారు అనడం, ప్రామిస్ చేయటం, వాటిని మొన్నటి మొన్న సోలార్ డిస్టిక్ మొత్తం ఒకేసారి సోలార్ ప్లాంట్ ఓపెన్ చేసి ప్రతి గ్రామానికి ఈరోజు ఎవరైతే పవర్ లెస్ విలేజెస్ ఉన్నాయో ఆ గ్రామాలన్నిటికీ కొంత ఫారెస్ట్ వైలెన్స్ ఏరియా ఉంది, వాటన్నిటిని కూడా ఎలా చేద్దామంటే సోలార్ ఇచ్చి వాళ్ళని మనం రక్షిద్దాం. ఎవరు కూడా కరెంట్ లేకుండా ఉండడానికి వీల్లేదు. ప్రతి ఒక్క గ్రామంలో మన మార్పు కనపడాలి. ప్రతి ఒక్క గ్రామానికి ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న ప్రతి గ్రామంలో కూడా మనం వెలుగునివ్వాలి. అదేవిధంగా వాళ్ళ మోటార్లు చిన్న చిన్న మోటార్లు ఇస్తే ఇంటికి కానీ తాగునీటికి కానీ సాగునీటికి కూడా పనిచేస్తుందని మన డిప్యూటీ సీఎం గారు ఇవ్వటం, మొన్న మూడు రోజుల క్రితం రెవెన్యూ మినిస్టర్ కూడా ఆ మండలం వాజేడు టేకులగూడెం నుంచి నా నియోజకవర్గంలో భద్రాచలం వరకు దాదాపుగా నూట ఎనభై కిలోమీటర్లని ఆయన్ని శంకుస్థాపనలు కానీ వివిధ కార్యక్రమాల్లో శంకుస్థాపనలు చేయించాను. వివిధ ప్రాబ్లమ్స్ చెప్పాను, వాటినన్నిటి కూడా తీర్చగలగలని ప్రాధేయపడితే కొన్ని వెంటనే చాలా అయినాయి, ఇంకా కొన్ని ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఈరోజు ప్రభుత్వం మనం రైతుల పక్షాన పేదల పక్షాన ప్రభుత్వంగా ఈరోజు మీరు ముందుకెళ్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని ఇదే విధంగా ముందుకు తీసుకెళ్తారని మీకు అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథి పెద్దల గౌరవనీయులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కూడా ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
గిరిజన ప్రాంతం ఈ అశ్వరావుపేట నియోజకవర్గం కొన్ని దశాబ్దాల నుంచి వెనకబడ్డ ఉన్న ప్రాంతం. కాంగ్రెస్ పార్టీ అంటేనే కరెంటు, కరెంటు ఉచిత కరెంటు పేటెంటు ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి టైంలో కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది అని ప్రతి ఏ గూడానికి, ఏ తండానికి, ఏ చిన్న రైతుని అడిగినా కాంగ్రెస్ పార్టీ టైంలోనే ఉచిత కరెంట్ ఇచ్చిందని చెప్తున్నారు. అది నిజం కూడా. ఈనాడు సుమారు ముప్పై ఐదు ముప్పై ఆరు కోట్లతో ఆరు సబ్స్టేషన్లు ఉన్నాయి. ఈ మారుమూల నియోజకవర్గమైన గిరిజన నియోజకవర్గమైన ఈ అశ్వరావుపేట నియోజకవర్గానికి రైతన్నలకు, గ్రామ ప్రాంత ప్రజలకు మంచి నాణ్యమైన కరెంటుని ఇవ్వాలి అని మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈనాడు గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా ఇంతకు ముందే శంకుస్థాపన చేసుకున్నాం. ఒక్క అశ్వరావుపేట నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో వేలాది కోట్లు ఖర్చు పెట్టి ఏదో ఇచ్చామంటే ఆనాటి ప్రభుత్వం లాగా ఉచిత కరెంటు ఇచ్చినట్లు కాకుండా నాణ్యమైన కరెంటుని ఇచ్చి రైట్ టైంలో రైతన్నలకి కరెంటుని ఇచ్చి అద్భుతంగా కరెంటు అంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే కరెంటు ఇచ్చే పార్టీ అనే గతంలో మనకి ఏ పేరుందో ఆ పేరుని ఈనాటి మన ప్రభుత్వంలో ప్రజల మనసులో చిరస్థాయిగా ఉండే విధంగా గౌరవ మంత్రివర్యులు భట్టి గారి ఆధ్వర్యంలో, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలతో ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలకు నాణ్యమైన కరెంటుని మన ప్రభుత్వంలో ఈనాడు ఇచ్చుకుంటున్నాం. ఒక్క కరెంటు విషయంలోనే కాదు, ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చాం, హామీలు ఇచ్చాం కదా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదని నిజాన్ని చెబుతున్నా. అది గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన ప్రభుత్వం వచ్చిన మొదటి పది రోజుల్లోనే అసెంబ్లీ సాక్షిగా ఆర్థిక శాఖ మంత్రివర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి గారు ఆనాటి పది సంవత్సరాలలో ఆ ప్రభుత్వం ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల సొత్తుని ఎలా కొల్లగొట్టి దొరికిన కాడల్లా అప్పు చేసి ఎంత వడ్డీ అంటే అంత వడ్డీ ఇస్తామని చెప్పి మాయ మాటలు చెప్పి కాళేశ్వరం ఎనిమిదో అద్భుతాన్ని కట్టామని బొమ్మలు చూపించి ఆ కట్టిన బొమ్మలు కూడా కుప్ప కూలిన ఈ సందర్భంలో ఆర్థికంగా రాష్ట్రము దివాలా తీసిందని నేను అనకపోయినా ఆర్థిక సంక్షోభంలో ఈనాడు రాష్ట్రం ఉంది. ఆర్థిక సంక్షోభంలో ఈనాడు రాష్ట్రం ఉంది. ఈ ఆర్థిక సంక్షోభం నుంచి సక్రమైన గాడిలో ఆర్థిక పరిస్థితుల్ని ఒక్కొక్కటి సరిదిద్దుకుంటూ వస్తూ ఇచ్చిన వాగ్దానాలు, సంక్షేమ కార్యక్రమాలు, అది రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ఆడబిడ్డలకు ఇచ్చే కార్యక్రమం కానీ, ఐదు వందల రూపాయలకే గ్యాస్ మందు ఇచ్చే కార్యక్రమం కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా పేదవాడికి జబ్బు చేస్తే పది లక్షల రూపాయల వరకు ఉచితంగా వైద్యం చేయించే కార్యక్రమం కానీ, ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఎంత దూరం ప్రయాణం చేసినా ఉచిత ప్రయాణ సౌకర్యం కానీ, మొన్న ఉగాది నుంచి పెద్దోళ్ళు ఏ రకమైన బియ్యాన్ని, సన్న బియ్యాన్ని తింటారో దేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇయ్యమని సన్న బియ్యం కార్యక్రమాన్ని కానీ, ధరణి ఏదైతే ఆనాటి తెలంగాణ రాష్ట్రంలో రైతన్నలను, భూములున్న ఆసాములను అభద్రతకు లోను చేసి చెప్పులు అరిగిందాకా తిరిగి చివరికి ఆలి మెడలో ఉన్న తాళిని కూడా తాకట్టు పెట్టి కోర్టుల చుట్టూ తిరిగిన ఆ సమస్యల పరిష్కారం కాక భూములున్న అనుభవించే అర్హత లేక ఆ ధరణి పుణ్యమంటే తెలంగాణ ప్రజల పడ్డ కష్టాల నుంచి విముక్తుల్ని చేయటం కోసం దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయని ఒక అద్భుతమైన చట్టం భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని పోయిన నెల పద్నాలుగో తారీఖు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఇంకా మిగతా మంత్రులంతా కలిసి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక అద్భుతమైన భూమికి సంబంధించిన చట్టాన్ని, దేశానికే రోల్ మోడల్ చట్టాన్ని ఇచ్చి ఈనాడు ఆ చట్టము ద్వారా రాష్ట్రంలో భూములున్న ఆసాములు గడిచిన పది సంవత్సరాల్లో ఏవైతే ఇబ్బందులు పడ్డారో ప్రతి ఇబ్బందికి సమస్యని పరిష్కరించే దిశలో ఆ చట్టాన్ని సవరించి ప్రజల మధ్యకు తీసుకొచ్చి ఈ అశ్వరావుపేటలో కూడా మనం ఒక అవగాహన సదస్సు ఈ భూభారతిని గురించి మనం పెట్టుకున్నాం. అంటే అంతేకాదు, రాజీవ్ యువ వికాస కార్యక్రమం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ప్రతి నియోజకవర్గానికి నాలుగు వేల మంది నిరుద్యోగ తమ్ముళ్లకు యాభై వేల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు రమారమి రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు రేపు జూన్ రెండవ తారీఖు నుంచి నిరుద్యోగ యువతకి పూర్తి భద్రత కల్పించే విధంగా, ఎవరు ముఖంకెల్లో చూడకుండా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని మన ప్రభుత్వంలో శ్రీకారం చుట్టుకున్నాం. ఇలా విద్య పట్ల గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వైద్యం పట్ల పెద్ద ఎత్తున అనేక కార్యక్రమాలు ఉన్నప్పటికీ విద్యకి వైద్యానికి మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఆనాటి ప్రభుత్వం, ఆనాటి పెద్దలు ఎక్కడికి పోయినా మా టైంలో ఈ గురుకులాలు కట్టారని చెప్పేవాళ్ళు పెట్టారు. ఆ పెట్టిన గురుకులాలు స్కూళ్ళన్నీ ఏవైతే కోళ్ల ఫారాల్లో పాతబడ్డ రైస్ మిల్లుల్లో పెడితే ఆర్థిక సంక్షోభంలో రాష్ట్రం ఉన్న పెద్దోళ్ళు పిల్లలు ఎక్కడైతే చదువుకుంటున్నారో అటువంటి వసతులు ఉండాలి అని ఇంటర్నేషనల్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ని ప్రతి నియోజకవర్గంలో ఇరవై ఐదు ఎకరాలలో, ప్రతి నియోజకవర్గంలో ఇరవై ఐదు ఎకరాలలో, ప్రతి నియోజకవర్గానికి రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి మొదటి విడత రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఎనిమిది స్కూల్స్ శాంక్షన్ చేసి వడివడిగా పనులు కూడా మన ప్రభుత్వంలో మొదలు పెట్టుకున్నాం. పిల్లలు ఆర్థిక పరిస్థితుల వల్ల ఇబ్బంది పడుతుంటే మంచి బువ్వ కూడా ఆనాటి ప్రభుత్వం పెట్టకుండా విస్మరిస్తే డైట్ ఛార్జీలు నలభై శాతం మనం ఇచ్చాం. అంతేకాదు, ఆడబిడ్డల పిల్లలు, పేదవాళ్ళ ఆడబిడ్డల పిల్లలు, చిన్నారి బాలికలు కాస్మెటిక్ ఛార్జీలకు ఇబ్బంది పడుతుంటే రెండు వందల శాతం పెంచిన ప్రభుత్వం మన ప్రభుత్వం. అంటే ఇవన్నీ డబ్బు నుండి చేయలే. బ్యాంకుల్లో గత ప్రభుత్వం నిల్వలుంచి ఆ డబ్బు మనకి హ్యాండ్ ఓవర్ చేస్తే మనము చేయలేదు. మనసుంటే మార్గం ఉంటుంది అనే విధంగా అనేక ఇబ్బందులు రాష్ట్రంలో ఆర్థికంగా ఉన్నా పొట్టన ఎండబెట్టుకొని పేదవాడి ముఖంలో చిరునవ్వు చూడాలి అని పేదవాడి కుటుంబం కూడా ఉన్నవాడి కుటుంబానికి ఎక్కడా తగ్గకుండా మంచి వసతులు అన్ని రంగాల్లో ఇవ్వాలి అని ఈనాడు మన ఇందిరమ్మ ప్రభుత్వంలో అన్ని మంచి కార్యక్రమాలు చెప్పిన ప్రతి దాన్ని చేయటానికి ప్రయత్నం చేస్తూ కొన్ని కార్యక్రమాలు చేసిన మాట వాస్తవం చేస్తామని చెప్పాం. అన్న మాట ప్రకారమే ప్రభుత్వం వచ్చిన మొదటి ఎనిమిది తొమ్మిది నెలల్లోనే ఇరవై ఒక్క వేల కోట్లు, సుమారు ఇరవై ఐదు లక్షల అరవై ఐదు వేల మంది రైతన్నలకు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఆనాటి ప్రభుత్వం రైతు బంధువు ద్వారా ఎకరానికి పదివేలు వేస్తే మన ప్రభుత్వంలో ఎకరానికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి యుద్ధ ప్రాతిపదిక మీద గౌరవ ఫైనాన్స్ మంత్రి గారి చేతుల మీద సూచనలతో ఆ కార్యక్రమాన్ని కూడా పేద రైతన్నుల అకౌంట్ లో జమ చేస్తున్న ప్రభుత్వం మన ప్రభుత్వం. సన్న బిడ్లు సన్న ఒడ్లు ప్రతి క్వింటాలకి మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ వర్షాకాలం పంటలకు ఇచ్చాం. ఇప్పుడు యాసంగి పంటకు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి మాటలతోనే కాకుండా డబ్బులు కూడా రైతన్నుల ఖాతాలో బోనస్ డబ్బులు కూడా జమ చేస్తున్న ప్రభుత్వం మన ప్రభుత్వం. ఆనాటి ప్రభుత్వం చేసిన ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్ల అప్పుకి అప్పులో అసలు ప్లస్ మిత్తి కలిపి ప్రతి నెల మనం చేసిన అప్పు కాదది. ఆనాటి ప్రభుత్వాలు ఎనిమిదో అద్భుతాన్ని కట్టాం కాళేశ్వరం, తాగటానికి మంచినీళ్ళు ఇచ్చాం మిషన్ భగీరథ ద్వారా అని చెప్పి ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేస్తే ప్రతి నెల ఆనాటి పెద్దలు చేసిన అప్పు కింద ఆరు వేల ఐదు వందల కోట్లు ఇదే ఫైనాన్స్ మంత్రి గారు వారి సంతకం పెడితే ఆ అప్పు కట్టాల్సిన పరిస్థితి ఈనాడు మన మీద ఉంది. అయినా ఏవైతే ఎన్నికల ముందు మన నాయకులు ఇచ్చిన హామీలని పేదవాడికి ముందు ఏది అవసరం ఉందో గ్రహించి పేదవాడికి అవసరమైన దాన్ని ముందు ఇస్తూ ఆనాటి పది సంవత్సరాలలో ఏనాడు ఎన్నికలు ఎక్కడైతే ఉప ఎన్నికలు వస్తాయో ఉప ఎన్నికలు వచ్చే దగ్గర బొమ్మలు చూపించే వాళ్ళు మీకు ఈ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి, కానీ మన ప్రభుత్వంలో మొదటి విడత రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇళ్లు, ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ మొదటి విడతలో మన అశ్వరావుపేట నియోజకవర్గానికి కూడా మూడు వేల ఐదు వందల ఇళ్ళు ఇచ్చాం. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఐటీడీఏ ప్రాంతంలో ఉన్న గిరిజన ప్రాంతాలకి మరిన్ని అదనంగా ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఒకటి రెండు రోజుల్లో ప్రకటించనున్నారు. కాబట్టి మీ అశ్వరావుపేట నియోజకవర్గానికి మామూలుగా ఇచ్చే మూడు వేల ఐదు వందలు ఏవైతే మొదట విడత ఉన్నాయో వీటికి అదనంగా వీటికి అదనంగా మీ నియోజకవర్గానికి మరికొన్ని ఇళ్లు వచ్చే అవకాశం తప్పకుండా ఉందని కూడా ఈ వేదిక నుంచి మీకు చెప్తూ, చివరగా ఒకటే చెప్తున్నాను, ఇన్ని మంచి కార్యక్రమాలు మనం చేసుకుంటున్నాం. ఇటు విద్యుత్ విషయంలో కానీ, అటు రోడ్ల విషయంలో కానీ, పండించిన పంటని ఖాతాలు వేసి మూడో రోజే మీ అకౌంట్కి ధాన్యం డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని కానీ, పేదోడు పిల్లల చదువు ఇచ్చే కార్యక్రమాన్ని కానీ, అన్ని కార్యక్రమాలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా చేసుకుంటున్నాం. ఇది కొండంతుంది, చెప్పుకునేది గోరంత కూడా మనకు లేకపోవడం నిజంగా దురదృష్టకరం. ఆనాటి పెద్దలు చేసింది గోరంత అయితే చెప్పుకునేది కొండంత ఉండేది. ఎందుకంటే ఐఎన్పిఆర్ మంత్రిని నేనే కాబట్టి ఎన్నికల సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఆనాటి ప్రభుత్వం ఒక్క వెయ్యి యాభై రెండు కోట్ల రూపాయలని వాళ్ళు ఏదో గొప్ప కార్యక్రమం చేశామని ఆ కార్యక్రమాన్ని ప్రచారం చేయడానికి ఐఎన్పి ద్వారా ఖర్చు పెట్టి అనేక మందిని వారి పింక్ కలరు షర్టు తొడుక్కున్న కొంతమంది యువతని డబ్బులిచ్చి మంచిగా పబ్లిసిటీ చేర్చుకునే వాళ్ళు. కానీ ఈనాడు మనం కొండంత పనులు చేశాం, అది కూడా పన్నెండు పదమూడు నెలల్లోనే చేశాం. పది సంవత్సరాల్లో వాళ్ళు చేయలేని దాన్ని పది నెలల్లో మనం చేశాం. దానికి నిదర్శనమే నిరుద్యోగ యువత.
నిరుద్యోగ యువతకి పది నెలల్లో మన ప్రభుత్వం వచ్చిన మొదటి పది నెలల్లోనే యాభై ఏడు వేల ఆరు వందల యాభై రెండు ఉద్యోగాలు ఇచ్చిన ఘన చరిత్ర మన కాంగ్రెస్ పార్టీది. వాళ్ళు పది సంవత్సరాల్లో కూడా అన్ని ఉద్యోగాలు నిరుద్యోగ యువతకి ఇవ్వలే. అంటే ఇవన్నీ చెప్పుకోవాల్సిన అవసరం మన కాంగ్రెస్ కార్యకర్తలు, మన అభిమానులు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దీనికి శ్రీకారం మన మారుమూల నియోజకవర్గమైన మొదట ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడు ఎంటర్ అయ్యే మన అశ్వరావుపేట నియోజకవర్గాల నుంచి మీరు శ్రీకారం చుట్టాలని, చేసిన ప్రతి మంచి పనిని ప్రజలకు తెలియజేసే విధంగా మీరు ఈ కార్యక్రమాలన్నీ ప్రజల్లోకి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుతూ, అనేక పర్యాయాలు ఆనాడు పది సంవత్సరాల్లో చండ్రుగొండ మండలంలో వెంగళరాయ సాగర్ అనే ఒక మంచి అద్భుతమైన ప్రాజెక్ట్ ఉంది. విపరీతమైన వర్షాలు, ఏ కొద్ది వర్షం పడ్డా ఆ చెరువు అలుగుపడి సుమారు రెండు వేల నుంచి రెండు వేల రెండు వందల ఆయకట్టు ఆ చెరువు కింద ఉంటుంది. అటువంటి చెరువు వర్షాల కారణంగా అలుగు తెగిపోయి ఎనిమిది సంవత్సరాలు దిక్కు దివాణం లేకుండా ఆ చెరువుని ఆనాటి ప్రభుత్వ పెద్దలు వదిలేస్తే, ఇంత ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది ఉన్నా పదే పదే మీ శాసనసభ్యులు గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ మంత్రివర్యులు ఫైనాన్స్ మంత్రి గారిని భట్టి గారు ఎంత పడి మీ శాసనసభ్యులు ఆదినారాయణ గారు దాన్ని శాంక్షను సుమారు నలభై రెండు కోట్ల శాంక్షను గౌరవ భట్టి విక్రమార్క గారు శాంక్షన్ చేసినందుకు చప్పట్ల ద్వారా మంత్రి గారికి మీరందరూ కృతజ్ఞతలు తెలియజేయాలని, రాబోయే వారం పది రోజుల్లోనే ఆ టెండర్ ప్రాసెస్ కంప్లీట్ చేసి దాన్ని దాని కింద ఉన్న రైతన్నలందరికీ మన ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని తెలుపుకునే విధంగా ఆ పనిని కూడా పూర్తి చేస్తుందని మన ప్రభుత్వం ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ, చిట్ట చివరగా పదిహేను పదహారు నెలల క్రితం ఎంత ప్రేమ అభిమానం మీ అందరికీ మన ప్రభుత్వం మీద రావాలని మీ దీవెనలతో వచ్చిందో, మన ప్రభుత్వం ఈ పదిహేను నెలల్లోనే కాదు, రాబోయే మూడున్నర సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కూడా అదే ప్రేమ అభిమానము ఉండే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, కేబినెట్ మంత్రులమైన మేమందరం ప్రజా ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజల అభిమానించే ప్రభుత్వంగా పరిపాలనే ఉంటది అని మీ ప్రేమ అభిమానాలను పొందే విధంగానే మన ప్రభుత్వం పరిపాలిస్తుందని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలుపుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నానన్న. Thank you very much.